శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు kumbarasi వారు తప్పక తెలుసుకోవాల్సిన విషయం, kumbarasi వారు తప్పకుండా వినండి. ఈ యొక్క మంగళవారం మీ జీవితంలో ఒక పాత కథ మళ్ళీ తెరపైకి రానుంది. అది ఒక వ్యక్తి గురించి. ఎప్పుడో మీకు నష్టం చేసిన, మిమ్మల్ని బాధ పెట్టిన, మీ మార్గాల్లో అడ్డుగా నిలిచిన ఆ పాత శత్రువు ఇప్పుడు మళ్ళీ రంగంలోకి వస్తున్నాడు. కానీ ఈసారి పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. మీరు ముందుగా ఊహించని మలుపులు కూడా తిరగబోతున్నాయి. ఈరోజు ఆ వ్యక్తి వల్ల జరిగే మీకు జరిగే నష్టాలు ఏమిటి, మీకు జరిగే లాభాలు ఏమిటి, అన్ని విషయాలు కూడా వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోను మాత్రం మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అన్ని విషయాలు అర్థమవుతాయి. ఇక ఈ kumbarasi వారు ప్రధానంగా చూసుకున్నట్లయితే స్వతంత్రంకు పెట్టిన పేరు వీరి యొక్క మనసు. kumbarasi వారు తమ ఆలోచనలో, నిర్ణయాల్లో స్వేచ్ఛను కోరుకుంటారు. వారికి ఎవరి బంధాలు, ఎవరి బంధనాలు, నియమాలు, నిబంధనలు కూడా అసలు వీరికి ఇష్టం ఉండదు. అదే సమయంలో సమాజానికి ఉపయోగపడే మార్పులు తేవడంలో ముందుంటారు. వారు ఒక టీంలో ఉంటే కొత్త పద్ధతులను సూచిస్తారు, పాత పద్ధతులను సవాల్ చేస్తూ ఉంటారు. భవిష్యత్తుపై ముందు చూపు ఉంటుంది. వీరు మూడు అడుగులు ముందే ఆలోచించి పూర్తిగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఈ కారణంగా చాలామంది వీరి ఆలోచనలు సైన్స్ ఫిక్షన్ లాగా అనిపిస్తూ ఉంటాయి. మనస్తత్వం పట్ల లోతైన కరుణ. kumbarasi వారికి తమ యొక్క మానవత్వం అంటే అపారమైనటువంటి గౌరవం. వారు కులం, మతం, భాష, వర్గం వంటి గోడలు కట్టుకోరు. వారి మనసు ఎప్పుడూ సమానత్వం కోసం ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటుంది. ఈ లక్షణం ఉన్నవాళ్ళు సామాజిక ఉద్యమాల్లో, సేవా కార్యక్రమాల్లో పెద్ద స్థాయిలో ముందుకు వెళుతూ ఉంటారు. భావోద్వేగ రహస్యం. వీరి యొక్క ఆలోచనలు, వీరి బాధలు ఎప్పుడూ కూడా బయటి వారికి చెప్పుకోరు. మేధస్సు వారి యొక్క ప్రధానమైనటువంటి శక్తి అని చెప్పుకోవచ్చు. వీరి ఆలోచనలు చాలా లోతుగా ఉంటాయి. వీరి యొక్క సమస్యను వీరు చూసే కోణాలు చాలా భిన్నంగా ఉంటాయి. స్నేహములో చాలా వింత, కానీ నిజాయితీ చాలా ఎక్కువగా ఉంటుంది. స్నేహం ఒకసారి అంగీకరిస్తే బంధం చాలా బలంగా ఉంటుంది. కానీ వారు మిమ్మల్ని నమ్మడం ఆపేస్తే మీరు తిరిగి బంధం పునరుద్ధరించడం చాలా కష్టం. అంతటి కఠినమైనటువంటి ఆలోచన కూడా వీరికి ఉంటుంది. తిరుగుబాటు స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది. న్యాయం అణచివేత, అలాగే కొన్ని కొన్ని వాటిపై వీరు తిరుగుబాట్లు ఎప్పటికప్పుడు చేయాలి అనేటువంటి భావన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక సృజనాత్మకత చాలా ఎక్కువ. కళలు, సాంకేతిక రంగాలంటే చాలా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలాగే వారు సామాజికంలో సామాజికంగా చాలా చురుకుగా ఉంటారు. కానీ కొన్నిసార్లు ఒంటరిగా ఉండడాన్ని ఇష్టపడుతూ ఉంటారు. వారు భావోద్వేగ పరులు, కానీ అవసరమైతే పూర్తిగా లాజిక్పై ఆధారపడి ఉంటారు. మానసిక వేగం, ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఒకే ఆలోచనపై ఉండడం వీరికి అసలు ఇష్టం ఉండదు. అనూహ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడు ఊహించని దారిలో నడుస్తూ ఉంటారు. సాధారణంగా కనిపించేవారు కాదు ఈ యొక్క కుంభరాశి వారు. వీరు ప్రధానంగా చెప్పుకోవాలంటే ఎక్కడున్నా కూడా వీరు కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి, తింటే ఏదైనా సింహం మెదడునే తినాలి అనే విధంగా వీరి ఆలోచన, వీరి టార్గెట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారు ఎక్కడున్నా కూడా అందరికీ ప్రత్యేకమైనటువంటి స్ఫూర్తిదాయకంగా కూడా వీరు నిలబడేటువంటి మనసు కలిగిన వారు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే మీకు పాత శత్రువు మళ్ళీ రంగంలోకి వస్తున్నాడు. కానీ ఈసారి పరిస్థితులు భిన్నంగా ఉంటాయని చెప్పుకున్నట్లుగా పాత శత్రువు మీ జీవితంలోకి తిరిగి రావడం అంటే ఈ వ్యక్తి మీ జీవితంలో ఎప్పుడు మొదటగా వచ్చాడో, గతంలో ఎలా ప్రవర్తించ ప్రవర్తించడం. ఉదాహరణకు వ్యాపార భాగస్వామి, పాత సహ ఉద్యోగి, కుటుంబంలో విభేదాలు కలిగించిన బంధువు లేదా పాత ప్రేమ సంబంధంలో విభేదాలు వచ్చిన వ్యక్తి కావచ్చు. ఈ శత్రువు ఈసారి రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మీ విజయాలు చూసి ఈర్ష్య, లేదా మీ దగ్గర ఉన్న ఒక అవకాశాన్ని చేజిక్కించుకునే ప్రయత్నం. ఈ తిరుగు ప్రయాణంలో వెనక ఉద్దేశం పూర్తిగా వ్యూహాత్మకంగా ఉంటుంది. క్రితంలో మన అని నమ్మిన వ్యక్తి కావచ్చు, క్రితంలో మీ పక్కనే ఉన్నటువంటి మనిషి కావచ్చు, ఇప్పుడు వేరే వాళ్ళతో చేరిన వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. ఇలా మీకు వ్యాపార భాగస్వామి అయినా, పాత సహ ఉద్యోగి అయినా, లేదా కుటుంబంలో విభేదాలు కలిగించిన బంధువు అయినా, లేదా పాత ప్రేమ సంబంధంలో విభేదాలు వ్యక్తి విభేదాలు వచ్చిన వ్యక్తి అయినా, వీరిలో ఎవరైనా ఆకస్మికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు ప్రధానంగా చాలా అవకాశాలైతే ఉన్నాయి. అయితే వీరు వీరు మీరు ఈ మంగళవారం పొందే కొన్ని సంకేతాలు ముందుగా కనిపిస్తాయి. అవేంటంటే ఎవరో మీ వెనక నుంచి చర్చించడం, అంటే మీ గురించి వెనక ఏవేవో మాట్లాడుకోవడం, కొన్ని విషయాలు చెప్పుకోవడం ఇలా. అలాగే పాత ఫోటోలు, మెసేజ్లు లేదా ఫైల్స్ ఎవరో తిరిగి యాక్టివేట్ చేయడం. అంటే పాత ఫోటోలు లేదా మెసేజ్లు లేదా ఫైల్స్ ఎవరో తిరిగి మళ్ళీ వాటిని అమల్లోకి తీసుకొస్తూ ఉంటారు. మీ మిత్రుల ద్వారా ఆ వ్యక్తి పేరు మళ్ళీ వినిపించడం కూడా జరగవచ్చు. ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేయకూడదని హెచ్చరిక.
ఈ యొక్క దశలో మీ జాగ్రత్త చర్యలు, పనుల్లో, డాక్యుమెంట్స్లో భద్రత, మాటల్లో జాగ్రత్త, మనోభావ మనోద్వేగంగా బలంగా ఉండడం, ఇలాంటివి కొన్ని మీరు పాటించవలసి ఉంటుంది. అలాగే ఎదురుపడే పరిస్థితి కూడా కొంతవరకు ఉందని చెప్పుకోవచ్చు. అది ఏ విధంగా అంటే ఈ వ్యక్తి నేరుగా ముందుకు వచ్చే కొన్ని సన్నివేశాలు ఉండవచ్చు. ఉద్యోగంలో మీ స్థానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించడం. అంటే ఇప్పుడు మీరు ఏ పొజిషన్లో ఉన్నారు, ఇప్పుడు మీ పొజిషన్లో మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీరు ఏం సాధిస్తున్నారు అనే విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవడం కోసం, ఎంక్వైరీ చేసుకోవడం కోసం కూడా మిమ్మల్ని కానీ, మీ స్నేహితులు కానీ, లేదా మీ యొక్క ఆఫీస్ స్టాఫ్ను కూడా ఇతను సంప్రదించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో మీ కస్టమర్ల ఆకర్షించడం అంటే మీకున్న కస్టమర్లను తాను ఆకర్షించి తాను దగ్గర చేసుకునే ప్రయత్నాలు కూడా ఇతను వాళ్ళని మంచి చేసుకొని ఆకట్టుకునే విధానం కూడా చేయవచ్చు. కుటుంబంలో మీ పేరును కూడా చెడగొడదము. మీ గురించి కొన్ని వ్యతిరేకమైనటువంటి మాటలు మీ కుటుంబ సభ్యులకు చెప్పి, లేదా మీ ఇంట్లో వాళ్ళు ఎలాగైనా కానీ నా మాట అతని మాట వినేలాగా అతను పూర్తిగా ఇన్ఫ్లేషన్ చేసుకొని తన మాట వినేలాగా కూడా చేసుకొని మీ కుటుంబానికి ఉన్నటువంటి పేరును కూడా చెడగొట్టే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈసారి మీరు ఎలా స్పందించాలి? మీరు కోపం కాకుండా శాంతంగా విశ్లేషించండి. ఆ వ్యక్తి ఉద్దేశాలను బయటపెట్టే ఆధారాలు సేకరించండి. మిత్రులు సూచనలతో కుటుంబం నుంచి మద్దతు పొందడం. అలాగే మీరు ప్రధానంగా ఈ వ్యక్తి గురించి మీ ఇంట్లో వారికి మీరు చెప్పుకునే విషయాలు కూడా పూర్తిగా మీకు ఫలితాలపై, మీ జరిగే భవిష్యత్తుపై ఆధారపడి ఉంటాయి. ఇక ప్రధానంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే శత్రువుపై విజయ మార్గాలు. ఈరోజు మంగళవారం మీకు లభించే రెండు ప్రధాన శక్తులు మేధస్సు. మీరు త్వరగా ప్లాన్ మార్చుకోగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది. సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. ఈరోజు మీరు బలంగా, ఈరోజు ఈసారి మీరు ఒంటరిగా లేరు, చాలా బలంగా ఉన్నాను అనేటువంటి భావన కలుగుతుంది. ఈ శక్తులను ఎలా వినియోగించుకోవాలో కొంత వివరణ చెప్పాలంటే, ఒక మంచి వ్యూహం అంటే పోరాటం కాకుండా సమస్యను శాంతియుతంగా శాంతితో ముగించడం అనే సూత్రం వివరించడం. ఆ వ్యక్తి ఎక్కడ పొరపాట్లు చేయబోతున్నాడో గుర్తించడం. ఆ వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా నష్టపెట్టబోతున్నాడో మీరు ముందుగానే కాస్త గుర్తించడం. దీనికి ఈ యొక్క ప్రయత్నాల వల్ల మీకు జరిగే కొన్ని ఫలితాలు ఏంటంటే, పాఠాలు ఏంటంటే, చివరికి ఈ సంఘటన మీకు నేర్పేది నేర్ ఈ సంఘటన మీకు ఏం నేర్పుతుందంటే, గత శత్రువు తిరిగి వచ్చినా మరి మీరు మా మీరు మారి ఉండాలి. మీ విజయమే పెద్ద ప్రతీకారం అవుతుంది. ఈ సంఘటన ముగింపులో మీరు పొందబోయే రెండు లాభాలు కూడా ఉన్నాయి. పాత సమస్య ముగింపు, కొత్త అవకాశాలకు ద్వారం తెరుచుకోవడం, మీ యొక్క విశ్వాసం పెరగడము, అలాగే.
ప్రత్యేకంగా మీరు కొన్ని కొన్ని జాగ్ర కొన్ని కొన్ని విధాలుగా మీకు లాభం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు ప్రత్యేకంగా మీరు ఈరోజు మీకు కొన్ని ముగింపులో కొన్ని శుభాకాంక్షలు, కొన్ని కొన్ని భవిష్యత్తు విజయాలు ఏంటంటే, ఈ వ్యక్తి వల్ల మీకు జరిగే నష్టం అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. కానీ శత్రువు ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా మన బుద్ధి బలంతోనే అతన్ని పూర్తిగా యువతలకు నెట్టివేసే ప్రయత్నం చేయాలి. అంతేకాని ఎప్పుడు మ్యాన్ హ్యాండ్లింగ్గా చేయడం కానీ లేదా మీదకు పోవడం అలాంటివి చేయవద్దు. ఈరోజు ప్రత్యేకంగా ఓం హం హనుమతే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపిస్తూ ఉన్నట్లయితే మీకు ప్రత్యేకంగా కొన్ని నష్టాలు, వ్యతిరేకాలు, సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. వారి వల్ల జరిగే నష్టాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. Thank you.